పొలిటికల్ అలయన్సెస్, రాజకీయ పొత్తులు. గత కొన్ని సంవత్సరాలుగా, ముఖ్యంగా గత కొన్ని నెలలుగా మన పొలిటికల్ డిస్కోర్స్ లో పొత్తుల గురించి మాట్లాడేటప్పుడు మీడియా కానీ, నాయకులు కానీ, లేదంటే కార్యకర్తలు కానీ ఒక ఫాల్స్ సెన్స్ ఆఫ్ ప్రైడ్ తో మాట్లాడుతున్నారు. అంటే సింగిల్ గా పోటీ చేస్తే వాళ్ళు ఏదో నోబుల్ అని, లేదంటే పొత్తు పెట్టుకుని పోటీ చేస్తే వాళ్ళు ఆపర్చునిస్టిక్ అని, వీక్ అని, పిరికి వాళ్ళని ఇలా మాట్లాడుతున్నారు. కానీ అలా మాట్లాడే ఎవరికైనా సరే ప్రజాస్వామ్యం పట్ల కనీస అవగాహన కానీ, అర్థం చేసుకునే తత్వం కానీ లేదనుకుంటాను. ఎందుకంటే politics is not a knife fight, లేదంటే ఒక ఇండివిజువల్ బాక్సింగ్ మ్యాచ్ కాదు మీ ఇండివిజువల్ ఈగోస్ ని సాటిస్ఫై చేసుకోవడానికి. రాజకీయాల్లో స్టేక్స్ ఎక్కువ ఉంటాయి. ఒక నిర్ణయం తీసుకుంటే కొన్ని కోట్ల మంది ప్రజల తాలూకా జీవితాలు మారిపోతాయి. సో అలాంటప్పుడు నువ్వు గొప్ప నేను గొప్ప అనే యాంగిల్లో మాట్లాడడం అంత బూత్ ఇంకోటే ఉండదు. ఎన్నికలప్పుడు కూడా వైసీపీ వాళ్ళు జెండలు జత కట్టడమే వాళ్ళ ఎజెండా అని పాటలు పాడినా, నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళందరూ కలిసి వస్తున్నారు, నేను ఒక్కడనే వస్తున్నానని మాట్లాడుతుంటే సరే ఎన్నికలు కదా ఇది తప్పదనుకున్నాను. కానీ ఎలక్షన్ అయిన సంవత్సరం తర్వాత కూడా జగన్ సింగిల్ గా పోటీ చేశాడు, జగన్ మొగోడని మాట్లాడుతుంటే అసలు మగతనాల గురించి రాజకీయాల్లో ఎందుకు మాట్లాడతారు మీరు సిగ్గు లేకుండా? మీ మగతనాలు ఏమన్నా ఉంటే మీ ఇళ్లలో చూపించుకోండి, ప్రజా జీవితంలో కాదు. ఒక అలయన్స్ ఫామ్ అయిందంటే దాన్ని జడ్జ్ చేసేటప్పుడు దాని వెనకాల కాంటెక్స్ట్ చూడాలి. ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. మన దేశానికి స్వాతంత్రం రావడానికి గల ముఖ్య కారణాల్లో సుభాష్ చంద్రబోస్ గారు ఒకళ్ళు. అండ్ అలానే అరవై లక్షల మంది జ్యూస్ ని హాలోకాస్ట్ లో ఊచకోత కోసిన హిట్లర్ని ప్రపంచం అంతా కూడా ఇవాళ విలన్ గా చూస్తుంది. కానీ బ్రిటిష్ నుంచి మనకి స్వాతంత్రం రావడం కోసం బ్రిటిషర్లు యుద్ధం చేస్తున్న అలాంటి టైరెంట్, అలానే జర్మనీతో పొత్తులో ఉన్న జపాన్ తో కూడా సుభాష్ చంద్రబోస్ గారు చేతులు కలిపారు. ఇవాళ అదే విషయాన్ని మనం జూమ్ అవుట్ చేసి చూస్తే అలాంటి వ్యక్తితో బోస్ గారు చేతులు కలపడం ఏంటా అనుకుంటాం. అదే కాంటెక్స్ట్ తెలుసుకుంటే ఆయన ఎలాంటి పరిస్థితుల్లో అలాంటి డెసిషన్ తీసుకున్నారో మనకు అర్థమవుతుంది. అలానే మన పురాణాలు చూసినా కూడా రాముడు సుగ్రీవుడితో కలవడం, రాముడు విభీషణుడితో కలవడం, అలానే పాండవులు కృష్ణుడు వాళ్ళతో ఉండాలనుకోవడం, ఆఖరికి మొహమ్మద్ ప్రవక్త కూడా మదీనాకి మైగ్రేట్ అయినప్పుడు అక్కడ ఉన్న జ్యూస్ టైప్ తో పొత్తు పెట్టుకున్నారు. సో మనకేమి పొత్తులు కొత్త కాదు. యుద్ధ వాతావరణంలోనే అలయన్స్ తప్పు కాదన్నప్పుడు డెమోక్రసీలో అలయన్స్ తప్పు ఎందుకు అవుతుంది? మన రాష్ట్ర పరిస్థితుల గురించి మాట్లాడేటప్పుడు కూడా అలానే కాంటెక్స్ట్ చూడాలి. బోస్ బ్రిటిష్ కి అగెనెస్ట్ గా వెళ్ళడానికి ఒక డిక్టేటర్ తో కలిశారు. అలాంటి ఒక నియంత మన రాష్ట్రాన్ని పాలిస్తూ దిగజారుడు రాజకీయాలు చేస్తూ మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని చీల్చి చెండాడుతుంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారితో, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారితో, వీళ్ళిద్దరు కలిసి మోడీ గారితో పొత్తు పెట్టుకోకుండా ఎలా ఉంటారు? ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి కొంచెం ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉన్నంత మాత్రాన వాళ్ళకి వాళ్ళు మంచి వాళ్ళు అనేసుకుంటున్నారు. చెడ్డోళ్ళకే బలం ఎక్కువ ఉంటుందబ్బా. ప్రజల తాలూకా అమాయకత్వాన్ని మీరు ఎలా క్యాష్ చేసుకున్నారో పాపం వాళ్ళకి అర్థం కాకపోయినా మాకు అర్థం అవుతుంది కదా. అది ఎక్స్పోజ్ చేయడానికే నా ప్రయత్నం. వీళ్ళ తాలూకా బుద్ధి ఎన్నికల ముందు దాకా నేను ఒక్కడనే వస్తున్నానని సింపతి డ్రామా చేయడం, ఎన్నికలు అయిపోయిన తర్వాత సింగిల్ గా పోటీ చేశాడని మగతనాల గురించి మాట్లాడడం. పోనీ మీలాగా ఆలోచించి చూస్తే టూ థౌసండ్ ఫోర్ ఎలక్షన్స్ లో రాజశేఖర రెడ్డి గారు కూడా కేసీఆర్ గారితో పొత్తు పెట్టుకున్నారు కదా, మరి ఆయన గురించి కూడా మీరు అలానే మాట్లాడతారా? నేను చెప్పదలుచుకుంది ఏంటంటే నాకు మీలాగా మాట్లాడడం చాలా తేలిక, కానీ మీకు సంస్కారంతో మాట్లాడడం చాలా కష్టం. మీరు నిజంగా అంత రాజకీయ జ్ఞానులు అయి ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమిని ఓడించుండాల్సింది, ఓడించలేదు కదా, మీరు ఓడిపోయారు కదా. ఇప్పటికైనా మారండి. అలా కాకుండా సింగిల్ గా పోటీ చేయండి, మా అన్న మొగాడని రొట్ట డిస్కషన్లు పెట్టే వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, జనసేనకి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాక అసెంబ్లీలో అడుగు పెట్టడానికి కూడా భయపడే ఒక పిరికి ఎమ్మెల్యే. వాళ్ళు ఒక పక్కన పొత్తు పెట్టుకుని అధికారంలోకి వచ్చి ప్రజల కోసం కష్టపడుతున్నారు, కానీ మీరేమో అదే ప్రజల్ని కార్లతో ఎక్కి తొక్కించేస్తున్నారు. అదే తేడా.